సీనియర్ ఎన్టీఆర్ గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు తమ సినిమాల ద్వారా ఎన్నో విజయాల్ని ఖాతాలో వేసుకున్నారు. సీనియర్ ఎన్టీఆర్ గారు మాస్ సినిమాలపై ఎక్కువగా దృష్టి పెట్టగా, ఏఎన్ఆర్ గారు మాస్ సినిమాలతో పాటు క్లాస్ సినిమాలపై కూడా దృష్టి పెట్టి ప్రేక్షకుల ప్రశంసలు అందుకున్నారు. ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ గారి కాంబినేషన్లో పదహైదు సినిమాలు తెరకెక్కాయి. ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ గారు కలిసి నటించిన సినిమాల్లో ఎవరు గొప్పగా చేశారన్న చర్చ ఎప్పుడూ జరగలేదు. ఎందుకంటే అటు ఎన్టీఆర్ గారు కానీ ఇటు ఏఎన్ఆర్ గారు కానీ తమ పాత్రలకు న్యాయం చేయడానికి ప్రయత్నించారే తప్ప యాక్టింగ్ ద్వారా డామినేట్ చేయాలని ఎప్పుడూ అనుకోలేదు. కృష్ణుడి పాత్రలో నటించడం ద్వారా ఎన్టీఆర్ గారికి ప్రేక్షకుల్లో ప్రత్యేక గుర్తింపు దక్కింది. అయితే ఒక సందర్భంలో ఏఎన్ఆర్ గారిని కృష్ణుడి వేషం వేయాలని ఎన్టీఆర్ గారు కోరగా ఆ ప్రతిపాదనకు ఏఎన్ఆర్ గారు అంగీకరించలేదని సమాచారం. ఈ రీజన్ వల్లే వాళ్ళిద్దరి మధ్య విభేదాలు తలెత్తాయి. ఇద్దరి మధ్య మనస్పర్ధలు నెలకొన్న సమయంలో కలిసి సినిమాలు చేయడానికి అటు ఎన్టీఆర్ కానీ ఇటు ఏఎన్ఆర్ కానీ ఆసక్తి చూపలేదని తెలుస్తోంది. సీనియర్ ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ గారి మధ్య దూరం పెరగడంతో ఇద్దరితో కలిసి పనిచేసే వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారని సమాచారం. కొంతకాలం పాటు ఎన్టీఆర్ గారి సినిమాలకు పనిచేసే వాళ్ళు ఏఎన్ఆర్ గారి సినిమాలకు పనిచేసేవారు కాదని, ఏఎన్ఆర్ గారి సినిమాలకు పనిచేసేవారు ఎన్టీఆర్ గారి సినిమాలకు పనిచేసేవారు కాదని బోగట్టా. అయితే అలాంటి సమయంలో కూడా సినారే గారు మాత్రం ఇద్దరి సినిమాలకు పనిచేశారు. ఆ తర్వాత కాలంలో ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ గారి మధ్య విభేదాలు తొలగిపోయాయి. ఇండస్ట్రీ కోసం ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ గారు చేసిన సేవలు అన్నీ ఇన్ని కావు. పరిమితంగా రెమ్యూనరేషన్ తీసుకొని ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ గారు నిర్మాతల శ్రేయస్సు కోసం పనిచేశారు. ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ గారు నటించిన సినిమాల్లో మెజార్టీ సినిమాలు సక్సెస్ సాధించాయి.